దేవుని కొరకు కనిపెట్టుటకు మార్గములు. కీర్తనలు ఇరవై ఐదవ అధ్యాయము నాలుగో వచనము మనము చూసినట్లయితే, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను అంటున్నాడు ఇక్కడ దావీదు మహారాజు. దినమెల్లా కనిపెట్టుకొని ఉండాలి. దేవుని కొరకు కనిపెట్టేటువంటి మార్గాలు ఏంటి అంటే దినమెల్లా మనము దేవుని కొరకు కనిపెట్టి ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనము, యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టు కొనుము అని వాక్య భాగము మనకి బోధిస్తుంది. ఓర్పుతో మనము కనిపెట్టుకొని ఉండాలి. దేవుని కొరకు ఓర్పుతో మనము కనిపెట్టుకొని ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే కీర్తనలు అరవై రెండవ అధ్యాయము ఐదవ వచనము, నా ప్రాణమా దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలిగి చున్నదే అని వాక్య భాగము మనకి బోధిస్తుంది. దేవుని కొరకు మనము కనిపెట్టుకోవాల్సిన మార్గం ఏంటంటే మౌనంతో దేవుని కొరకు మనము కనిపెట్టుకోవాలి. మౌనంతో దేవుణ్ణి మనము కనిపెట్టుకోవాలి. అదేవిధంగా మనము కీర్తనలు నూట ఇరవై మూడు రెండవ వచనం కూడా చూసినట్లయితే, దాసులు కళ్ళను తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలు చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఎదురు చూపుతో కనిపెట్టుకొని ఉండాలి. దేవుని కొరకు ఎదురు చూపుతో కనిపెట్టుకొని ఉండాలి. ఐదోదిగా చూసినట్లయితే కీర్తనలు నూట ముప్పైవ అధ్యాయము ఐదవ వచనము, యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నానని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఆశతో మనము కనిపెట్టుకొని ఉండాలి. దేవుని కొరకు ఏ విధంగా మనము కనిపెట్టుకొని ఉండాలి అంటే దేవుణ్ణి కనిపెట్టుకొని కనిపెట్టడానికి గల మార్గములు ఏంటి అని మనం చూసినట్లయితే దినమెల్లా కూడా మనము కనిపెట్టుకొని ఉండాలి. అదేవిధంగా ఓర్పుతో మనము కనిపెట్టుకొని ఉండాలి. అదేవిధంగా మౌనంతో మనము కనిపెట్టుకొని ఉండాలి. ఎదురు చూపుతో మనము కనిపెట్టుకొని ఉండాలి. ఆశతో మనము కనిపెట్టుకొని ఉండాలి. ఈ విధంగా మనం ఎప్పుడైతే ఉంటామో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కొరకు మాత్రమే మనము కట్టి కనిపెట్టుకున్నటువంటి వారంగా ఉండాలి. కేవలము దేవుని మార్గముల కొరకు మాత్రమే మనము కనిపెట్టుకున్నటువంటి వారంగా ఉండాలి. దినమెల్లా ఓర్పుతో, అదేవిధంగా మౌనంగా, ఎదురు చూపుతో, ఆశతో కనిపెట్టుకున్నటువంటి వారంగా మనందరం కూడా ఉండునట్లుగా దేవుడు మనందరినీ కూడా దీవించని ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.